తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న C I, C I, C I, C I, C I.
D S P గారు రావాలి. We want, we want, we want, we want, we want. D S P గారు రావాలి, డిఎస్పీ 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 గారు రావాలి. C I, C I, C I, C I, C I. ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.
పోయేసి కరెక్ట్ ఉంటే రికార్డు మీరు తీసుకుని పోండి, అంతేగాని ఇది మీరు ఎంతసేపు ఉన్నా
అంటే వైఎస్ఆర్ రికార్డు లేకుండా కూడా తోలొచ్చా? వాళ్ళు తోలొచ్చు, వాళ్ళ వాళ్ళ రికార్డులు ఉంటాయి.
ఇప్పుడు
వాళ్ళకి అన్ని రికార్డులు ఉంటాయి, వీళ్ళు అనుకుంటే అన్ని రికార్డులు వాళ్ళకు ఉంటాయి.
ఐదేళ్ళుగా ఎన్ని బండ్లు పడితే ఎంఆర్ఓ
వాళ్ళు మాత్రం ఎన్ని బండ్లు
ముందు రాజ్యాంగ రెడ్డి రాజ్యము, ఇప్పుడు రాజ్యాంగం, ముందు రాజారెడ్డి రాజ్యం.
మీరు పోయినారు, పర్వాలేదు, బాగానే ఉంది.
ఈ ఐదేళ్ళు ముందు రాజా రాజ్యాంగ రెడ్డి రాజ్యమా, ఇప్పుడు
సార్ ఈ ఐదేళ్ళలో ఏం చేసినారు సార్? మీరు ఎన్నిసార్లు చేసినారా? మాది వచ్చి ఒకటి నెల కాకముందే మీరు ఎందుకు చేసినారు?
ఐదేళ్ళు ఎందుకు అరెస్ట్ అయినారు, ఎన్ని బండ్లు అది మాకు
తడవ కౌంటింగ్ అనేది ఒక తడవ సర్వే చేసేది సార్.
డాము పగల కొట్టేసి డాము పగల కొట్టేసి
ఎందుకు అరెస్ట్ అయినారు, ఎన్ని బండ్లు అరెస్ట్ అయినారు ఎంఆర్ఓ దగ్గర?
ఆడ ఇంటి పని రీచ్ అయిపోయింది, రీచ్ ఇరవై రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు, లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి రెండు ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లోకి వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాన్ని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు రెండేళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరా చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతున్నారు? ఇసుక ఎక్కడ ఎక్కుతా ఉన్నారు?
గేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసినాడు వ్యాపారాలు. ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా ఉంటే సిఐ
చేసినారు?
ఎవరు చేసినారు?
గారు చంద్రశేఖర్ గారు. ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా అంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు. ఏం దానికే లోపల పెట్టేసినాడు బండ్లు తెచ్చి.
నా మీ పేరు చెప్పి మీ ఊరు పేరు.
నా పేరు పెద్దప్ప, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ.
గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇది చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకి అందరికీ కూడా సౌకర్యంగా రెండు వేలకే ఇప్పుడు ఇస్తున్నాం, ఒకటిన్నర వెయ్యి కూడా ఇస్తున్నాం, రెండు వేలకి ఇస్తున్నాం.
డబ్బులు యాడ తెచ్చిచ్చేది?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల ఐదు వేలు అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని ఒకటిన్నర వెయ్యికి రెండు వేలకి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు ఐదు వేలకి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు ప్ర పరోక్షంగా వినియోగదారుకి వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడుకి రెండు వేలు వీళ్ళకే ఇస్తే వాళ్ళకే దుడ్డు.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్ర ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు మూడు వేలకి నాలుగు వేలకి ఐదు వేలకి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
Audio Jungle. Audio Jungle.